మెతుకు సీమగా పేరొందిన మెదక్ లోక్సభ నియోజకవర్గంలో ఈసారి ఎన్నికల పోరు ఆసక్తికరంగా మారింది. సికింద్రాబాద్ తర్వాత అత్యధికంగా నలభై నాలుగు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ప్రధాన పోరు మాత్రం కాంగ్రెస్, భాజపా, భారాస అభ్యర్థుల మధ్య ఉంది. కాంగ్రెస్ అభ్యర్థిగా నీలం మధు ముదిరాజ్, భాజపా తరపున రఘునందన్ రావు, భారాస నుంచి ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డి పోటీలో నిలిచి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు.
మంజీరా నీటితో రాజధాని గొంతు తడిపిన సింగూరు డ్యాం, అతిపెద్ద పారిశ్రామిక ప్రాంతం పటాన్చెరు, ప్రఖ్యాత చర్చికి నెలవైన మెదక్ లోక్సభ స్థానంలో ఈసారి మెరిసేదెవరోనని సర్వత్రా ఆసక్తి ఉంది. రాష్ట్రంలో ఇటీవలే అధికారాన్ని చేజిక్కించుకోవడంతో పాటు సంక్షేమ పథకాలపై ధీమాతో కాంగ్రెస్, మోదీ ఆకర్షణ మంత్రంపై నమ్మకంతో భాజపా ఈ ప్రాంతంలో పట్టు నిలుపుకోవడమే కాక ఉద్యమాల పురిటిగడ్డ తమకు అండగా నిలుస్తుందనే విశ్వాసంతో భారాస విజయం కోసం పోటీ పడుతున్నాయి. లోక్సభ పరిధి అసెంబ్లీ సీట్లలో కాంగ్రెస్కు ఒకటి ఉండగా భాజపాకు ఒక్క ఎమ్మెల్యే లేరు. ఆరుగురు ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహించడం విపక్ష భారాసకు పెద్ద ఊరట.
ఇయ్యాల్సిందిగా మా మీ మిత్రులందరినీ నేను కోరుకుంటున్నా.
నేను అడుగుతున్న బీజేపీలను, పదేళ్ళు మీ గవర్నమెంట్లో ఉండి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మీరు చేసిన ఒక్క మంచి పని చెప్పగలుగుతారా?
మెదక్ నియోజకవర్గంలో ప్రస్తుతం నెలకొన్న సమస్యలు పార్టీలకు సవాళ్లు విసురుతున్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పరిధిలోని రైల్వే లైన్లకు సంబంధించిన పనులపై డిమాండ్లు వినిపిస్తున్నాయి. మెదక్ జిల్లా మనోహరాబాద్ రైల్వే ప్రాజెక్టును విద్యుత్ లైన్గా మార్చి రెండు వరుసలకు విస్తరించాలన్న డిమాండ్ ఉంది. మెదక్ రైల్వే స్టేషన్ను జంక్షన్గా చేసి జోగిపేట, సంగారెడ్డి మీదుగా పటాన్చెరు సమీపంలోని వట్టినాగులపల్లి వరకు రైల్వే లైన్ నిర్మించాలనే విజ్ఞప్తులు ఉన్నాయి. మెదక్ జిల్లాలో నవోదయ, కేంద్రీయ విద్యాలయాలను ఏర్పాటు చేయాలనే వినతులు ఏళ్లుగా పరిష్కారానికి నోచుకోలేదు. కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న నీలం మధు ముదిరాజ్ చిట్కుల్లో వార్డు సభ్యుడిగా రాజకీయ ప్రస్థానం ప్రారంభించి సర్పంచ్గా పనిచేశారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ ఆశించి భంగపడి బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేసి నలభై వేల ఓట్లు సాధించారు. అనంతరం తిరిగి కాంగ్రెస్లో చేరి లోక్సభ బరిలో దిగారు. మిగిలిన ప్రధాన పార్టీల అభ్యర్థులిద్దరూ అగ్రవర్ణాలకు చెందినవారని, తమ అభ్యర్థి బీసీ అనే ఈ అంశం తమకు కలిసొస్తుందనే ధీమాతో పార్టీ వర్గాలు ఉన్నాయి. నర్సాపూర్ మాజీ M L A Madan Reddy, D C C B chairman Devender రెడ్డితో పాటు పలువురు భారాస ద్వితీయ శ్రేణి నేతలు కాంగ్రెస్లో చేరడం బలాన్ని పెంచే అంశమని భావిస్తోంది. మధు సొంత నియోజకవర్గం పటాన్ చెరువులో ఏకంగా నాలుగు లక్షల పైచిలుకు ఓట్లు ఉన్నాయి. మెదక్లో బలహీన వర్గాల అభ్యర్థి నీలం మధును గెలిపించి వెనకబడిన వర్గాల వ్యక్తిని ఢిల్లీకి పంపాలని సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
ఇవాళ ప్రజాస్వామ్యం కోసం, ప్రజల స్వేచ్ఛ కోసం ఈ మెదక్ పార్లమెంట్ లో నీలం మధు గెలవాలి. దొరల గడీలను బద్దలు కొట్టాలంటే బలహీన వర్గాల అభ్యర్థి నీలం మధు గెలిచి తీరాల్సిందే. ఎన్నాళ్ళు ఈ పెత్తనం, ఎన్నాళ్ళు ఈ ఆధిపత్యం, ఎన్నాళ్ళు సామాన్యుడు ఎన్నికల్లో నిలబడలేని పరిస్థితి ఈ మెదక్లో తీసుకొచ్చి పెట్టిన మాట వాస్తవం కాదా? ఎవడే వెంకట్రామరెడ్డి? ఏ ఊరోడు? ఎక్కడి నుంచి వచ్చిండు? ఎవడు వాడు? ఎక్కడికి వచ్చిండు? ఎక్కడ నిలబడ్డాడు? ఏం చేసిండు మీకు? ఏం తెచ్చిండు మీకు? మల్లన్న సాగర్లో ముంచినోడు కాదా? రంగనాయక సాగర్లో మిమ్మల్ని పాత రేసినోడు కాదా?
రాష్ట్రంలో భారాసకు గట్టి పట్టున్న నియోజకవర్గం మెదక్. స్వరాష్ట్ర ఉద్యమం నాటి నుంచి వెన్నుదన్నుగా నిలుస్తున్న ప్రాంతమిది. రెండు వేల నాలుగు నుంచి వరుసగా ఐదు సార్లు గులాబీ పార్టీ గెలిచి సత్తా చాటింది. పార్టీ అభ్యర్థిగా విశ్రాంత కలెక్టర్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిని బరిలో దింపి విజయం కోసం గట్టిగా కృషి చేస్తోంది. లోక్సభ స్థానం పరిధిలో ఆరుగురు ఎమ్మెల్యేలు భారాస వారే కావడం కేసీఆర్, హరీష్ రావు స్థానబలం పార్టీకి కలిసొచ్చే సానుకూల అంశం. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన అనంతరం భారాస నుంచి ద్వితీయ శ్రేణి నాయకులు వలస వెళుతున్నారు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదిన గడ్డ కావడం వల్ల తప్పక విజయం సాధిస్తామని ఆ పార్టీ శ్రేణులు ధీమాతో ఉన్నారు. హామీలిచ్చి కాంగ్రెస్ జనాన్ని మోసం చేసిందని, పదేళ్లు అధికారంలో ఉన్నా రాష్ట్రానికి ఇచ్చింది శూన్యమని మాజీ మంత్రి విమర్శించారు.
నేను అడుగుతున్న బీజేపీలను, పదేళ్లు మీ గవర్నమెంట్లో ఉండి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మీరు చేసిన ఒక్క మంచి పని చెప్పగలుగుతారా? ఎవరు బాగుపడ్డారు మీ పదేళ్ల పాలనలో అని నేను అడుగుతా ఉన్నా. మంచి పథకం లేదు కనుకనే ఈ మధ్య మీరు చూస్తే చిత్రపటాలు పంచుతున్నారు, లేదంటే క్యాలెండర్లు పంచుతున్నారు బీజేపీ క్యాండిడేట్లు. ఈ దేశంలో ఎంతసేపు మత కలహాల మీదనో సెంటిమెంట్ల మీదనో అధికారంలోకి వచ్చే రాజకీయం తప్ప ప్రజల కోసం పేదల కోసం బీజేపీ ఎన్నడూ కూడా ఆలోచించలేదు.
భాజపా అభ్యర్థిగా రఘునందన్ రావు బరిలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ మెతుకుసీమ నుంచి పోటీ చేసి రెండు లక్షల పైచిలుకు ఓట్లు సాధించారు. ఇదే లోక్సభ స్థానంలోని దుబ్బాక ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉంది. మోదీ ఆకర్షణ మంత్రంతో పాటు కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వస్తామనే ధీమా తమకు కలిసొస్తుందని కమలం పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. ప్రధానిగా మోదీ ఉండాలనే ఆకాంక్షతో ఓటర్లు భాజపాకు పట్టం కడతారనే నమ్మకంతో సర్వశక్తులు ఒడ్డుతున్నారు. మోదీ కరిష్మాను నమ్ముకుని ఆ పార్టీ ప్రచారం సాగిస్తోంది. మినీ ఇండియాగా పిలిచే పటాన్ చెరు కార్మికుల ఓట్లు ఒడిసిపట్టేందుకు అన్ని పార్టీల అభ్యర్థులు శ్రమిస్తున్నారు. ఉత్తరాది, ఈశాన్య రాష్ట్రాల నుంచి ఎక్కువగా వచ్చే కార్మికులను ప్రసన్నం చేసుకునేందుకు ఓట్ల వేటలో ఉన్నారు. మహిళా ఓటర్లు అత్యధికంగా ఉన్న మెతుకుసీమలో అభ్యర్థుల గెలుపోటములను అతివలే ప్రభావితం చేయనున్నారు.